రామలక్ష్మణులతో సహా 67 కోట్ల మంది వానరులు మేఘనాథుడి ధాటికి పడిపోయారు. ఎంతో మందికి బాణాలు వారి శరీరంలోకి దిగిపోయాయి. ఎంతో మందికి ఎముకలు విరిగిపోయాయి. ఇలా మొత్తం ఆ రోజు ఒక్క మేఘనాథుడి ధాటికి యుద్ధం రూపురేఖలు మారిపోయాయి. విభీషణుడు కాగడా దీపంతో జాంబవంతుడి దగ్గరికి వెళ్ళాడు. కళ్ళు కూడా సరిగ్గా ఓపెన్ చేయలేని జాంబవంతుడు విభీషణుడు రాగానే అడిగిన మొదటి మాట హనుమ ఎలా ఉన్నాడు అని. ఆశ్చర్యపోయిన విభీషణుడు, ముందు రామలక్ష్మణుల గురించి కూడా కాకుండా హనుమ గురించి ఎందుకు అడిగావు తాత జాంబవంత అని అన్నారు. అప్పుడు జాంబవంతుడు ఇలా అన్నారు. వస్మిన్ జీవతి వీరేతు హతమప్య హతం బలం hanuman జుజ్జతి ప్రాణే జీవంతోపి వయం హతాహ. హనుమంతుడు ఒక్కడు బతుకుంటే చాలు, ఇంతమంది వానరుల్ని బతికిస్తాడు. అదే హనుమంతుడు పడిపోతే ఇంతమంది వానరులు ఉన్నా యుద్ధం అయిపోయినట్లే అని చెప్పారు. ఈ ఒక్క కాన్వర్జేషన్ చాలు హనుమంతుడి శక్తి అండ్ బలం ఏంటో చెప్పడానికి. హనుమంతుడు వచ్చి జాంబవంతుడికి నమస్కారం చేస్తాడు. అప్పుడు జాంబవంతుడు, ఓ హనుమ, వానర వీరుల్ని రక్షించే బాధ్యత నీదే. ఇక్కడ నుంచి ఉత్తర దిశ వైపుగా ఉన్న హిమాలయ శ్రేణులలో కైలాస పర్వతం ఉంది. దాని పక్కనే వృషభము అనే పర్వతం ఉంది. వీటి రెండింటి మధ్య ఒక ఓషధి పర్వతం ఉంది. అక్కడ 4 రకాల మూలికలు ఉన్నాయి. అవి స్వయం ప్రకాశం అంటే బయోల్యూమినస్ ప్లాంట్స్. మృత సంజీవనం చైవ విశల్యకరణీమపి సువర్ణకరణీం చైవ సంధానీ చ మహౌషధం. మృత సంజీవిని అంటే స్పృహ లేని వారిని, చనిపోయిన వారిని బ్రతికిస్తుంది ఈ మొక్క. విశల్యకరణి అంటే ఆయుధాల ద్వారా కలిగిన గాయాల్ని మానుస్తుంది. సువర్ణకరణి అంటే గాయాల ద్వారా మారిన రంగుని మళ్ళీ ఒరిజినల్ స్టేట్కు తీసుకొస్తుంది. సంధాని అంటే విరిగిన బోన్స్ని అతికించే మూలిక ఇది. ఇలా చెప్పిన వెంటనే హనుమంతుడు ఆ మూలికలు తీసుకురావడానికి బయలుదేరతాడు. పక్కనే ఉన్న ఒక పర్వతం మీద కాలు పెట్టి గట్టిగా గర్జించి రెండు చేతులు ముందుకు చాపి ఒక్కసారిగా ఆకాశంలోకి ప్రయాణమయ్యాడు. అలా దూకిన వెంటనే ఆ కాలు పెట్టిన పర్వతం ఒక్కసారిగా అణిగిపోయింది. లైట్ స్పీడ్ కంటే వేగంగా వెళ్ళిన హనుమంతుడు ఆ ఓషధి పర్వతం దగ్గరికి చేరుకున్నారు. హనుమంతుడు రాకని గమనించిన ఆ మొక్కలు వాటి వెలుగును ఆపేశాయి. అది చూసిన హనుమంతుడు రామకార్యానికి అడ్డు వస్తారా అని చెప్పి ఒక్కసారిగా ఆ మొత్తం పర్వతాన్నే చేత్తో పెకలించి వానరసేన వద్దకు బయలుదేరారు. ఆ పర్వతం వానరసేన వద్దకు వచ్చిన వెంటనే ఒక్కొక్కరుగా దాని మహిమ వల్ల లేచి కూర్చుంటున్నారు. ఇలా మొత్తం సైన్యాన్నే మరలా బ్రతికించిన శక్తి హనుమంతుడిది. హనుమంతుడి శక్తి వివరించడానికి ఇది చాలా చిన్న ఎగ్జాంపుల్. అంతటి మహాబలశాలి కాబట్టే Athulitha Baladhama అన్నారు. నెక్స్ట్ ఎపిసోడ్లో అంజనీపుత్ర పవన సుతనామ గురించి తెలుసుకుందాం. అంతవరకు జై hanuman, జై శ్రీరామ్.